హలో సిరి, ఏమిటి ఒంటరిగా నిలబడిన దేవతలా ఉన్నావు? కబురు చేస్తే తోడుగా నేను వచ్చేవానికా?
షటప్! ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఏడిపించడం తప్ప నీకు వేరే పనేమి లేదా?
ఇదే పెద్ద పని, ఎంతకన్నా వేరే పెద్ద పనే ఉంటుంది.
అవునులే, మీ పెద్దవాళ్ళు పాపిష్టి సొమ్ము బాగానే సంపాదించుకుంటారు. ఇక కష్టపడి పని చేయాలని నువ్వెందుకు అనుకుంటావు?
అదే అదే మరి నాకు మండుద్ది. నేను కష్టపడడం లేదని నీకు ఎవరన్నారు? అయినా నువ్వు అలా అంటే నాకు చాలా బాధగా ఉంది.
కోతల కొయ్యకు చరణ్, ఎవరైనా వింటే నవ్వుతారు.
ఎవడా నవ్వేది? నా ముందుకు రమ్మను, వాడు మూతపళ్ళు రాలగొడతాను.
అంటే నువ్వు నిజంగానే కష్టపడుతున్నానంటావు?
కాదా మరి? నిన్ను లైన్లో పెట్టడానికి 6 నెలలుగా అదే పనిగా కష్టపడుతున్నాను. కానీ నా బాధను అర్థం చేసుకోకుండా నువ్వు ఇలా మాట్లాడడం నాకు చాలా బాధేస్తుంది.
నువ్వంటే నాకు ఇష్టం లేదని అనేక సార్లు చెప్పాను, అయినా వినకుండా నా వెంట పడుతున్నావు. నిన్ను చూస్తేనే చిరాగ్గా ఉంది.
నువ్వు అలా చిరాకు పడుతుంటే నాకు చాలా ముద్దొస్తుంది.
చీ కొడుతున్న సిగ్గు లేదా నీకు?
ప్రేమించేవాడికి కోరుకున్న అమ్మాయిని దక్కించుకోవాలన్న తపన మాత్రమే ఉంటుంది.
నువ్వు తపన పడ్డా తపస్సు చేసినా నేను మాత్రం నీకు దక్కను.
నేను ఇంకా నిన్ను పట్టేకోలేదు, అప్పుడే దక్కను గెక్కను అంటావేంటి?
పార్కులో ప్రశాంతంగా ఉంటుంది కదా అని వచ్చాను. ఇక్కడ కూడా నీ వెధవ వాగుడుతో నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు.
నీకు కావలసింది ప్రశాంతే కదా. అయితే నన్ను ఒక్కసారి కౌగిలించుకో, నీకు కావలసినంత మనశ్శాంతి దొరుకుతుంది. కమాన్.
చందమామ కన్ను కొట్టి సందె వేళ, సిగ్గు మల్లె పూలు పెట్టి చీకటేళ, మంచి కాడుంది రావే పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
చందమామ కన్ను కొట్టి సందె వేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేళ.
మంచి కాడుంది రారా పంచదార మా పటేళ, తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ.
జాజి మల్లి మంచు నీకు చల్లుకుంటా, కొత్త నాగమల్లి తీగలాగా అల్లుకుంటా.
వాలింది పొద్దు
వడ్డించు ముద్దు,
తప్పులన్నీ చేసుకున్నా ఒప్పుకుంటా, నువ్వు తప్పుకుంటే తిప్పలెత్తి తిప్పుకుంటా.
కౌగిళ్ళు పెట్టు,
కవ్వింత కొట్టు,
నిష కళ్ళ నీడలో హుషారైన ఓ కళ్ళ.
రసాలమ్మ కానలో పసందైన చలితేరాయి సాయంత్రం. చందమామ కన్ను కొట్టే సందె వేళ, సిగ్గుమల్లి పూలు పెట్టి చీకటేళ.
మంచకాడుంది రావే పంచదార మా పటేళ.
తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ. మొక్కజొన్న తోట కాడ మొక్కుకుంటా, పాల బుగ్గలోని మొగ్గలన్నీ ఇచ్చుకుంటా.
జాబిల్లి జంట
జాగారమంట,
చీరకున్న సిగ్గులన్నీ దోచుకుంటా, నీకు బిర్రు పట్టు రెక్కలెత్తి చూసుకుంటా.
శ్రీ కంచి పట్టు,
స్త్రీ కన్ను కొట్టు,
గులాబీల తోటలో కులాసాలు
పెదలమ్మ పేటలో పదాలెన్నో పాడని చిలకమ్మ నీ కోసం.
చందమామ కన్ను కొట్టే సందె వేళ,
సిగ్గు మల్లె పూలు పెట్టే చీకటే,
మంచి కాడుంది రారా పంచదార మా పటేలా.
తోడు పెట్టేసుకుంటా పొంగులన్నీ పాలవేళ.
అందమంతా ఆరబెట్టి పైట జారి,
తోడుగాలి కొట్టగానే ఒకసారి.
పడలేని ఆరాటం.